Nellore Dargamitta salvation ARMU church నందు లండన్ నుంచి వచ్చిన chief of the staff Edward Will రెండవ రోజు చర్చిలో 4 రాష్ట్రాల నుంచి విచ్చేసిన పాస్టర్లకు సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన బి లూథర్ శామ్యూల్ మీడియాతో మాట్లాడారు.
సైన్యములు ప్రయాణములు ఎంట్రుకలు తెల్ల ఎంట్రుకలు ఉన్నాయి.
I have a little bit of
సైన్యములు నేను ఇప్పుడు ఉద్యోగస్తుడిగా ఉన్నా.
for the future.
నా ఆరోగ్యం గురించి నేను విచారపడుతున్నా.
I want parents on the phone, and then my parents call the police. Presence of the Lord Jesus Christ through the power of the Holy.
వారు వచ్చి ఇదిగో మన భుజం మీద వారి చెయ్యిని వేసి మనకు ధైర్యం చెప్తున్నారు.
And they say, everything's going to be okay.
నేను చెప్పి భుజం మీద చేసి ఇదిగో ప్రతిదీ కూడా మంచిగా ఉండబోతుంది నీకు అని.
Well, we have a friend who's got his hand on our shoulder.
మనకు ఒక స్నేహితుడు ఉన్నాడు, ఎప్పుడు కూడా మన భుజం మీద అతని హస్తం ఉంచి ధైర్యపరిచే వ్యక్తి
And it's the Lord Jesus Christ, and he promises to never leave us or forsake us.
ఆయనే యేసు క్రీస్తు ప్రభు. ఆయన ఇచ్చిన వాగ్దానములు ఎన్నటికీ మారిపోవు.
నెల్లూరు దర్గామెట్ట దగ్గర ఉన్న చర్చిలో జరుగుతున్నటువంటి కార్యక్రమాలు, రక్షణ సైన్య సంఘ కార్యక్రమాల గురించి తెలియచేయటానికి నేను ఎంతగానో సంతోషిస్తూ ఉన్నాను.
ఎవరయ్యా ఆ యొక్క మార్గదర్శకుడు అంటే యేసుక్రీస్తు. ఆయన మన యొక్క ఉద్దేశాన్ని ఎరిగి ఉన్నాడు. ఆయన హానికరమైన ఉద్దేశములు కాదు, కానీ సమాధానకరమైన ఉద్దేశములు, నిరీక్షణ కలిగినట్లు ఆయన మార్గదర్శకుడు.
రక్షణ సైన్య సంఘము అనేది అంతర్జాతీయ స్థాయిలో 133 దేశాల్లో ఉంది. ఈ 133 దేశాల అధినేత commissioner,
Leave us or forsake.
ఆ మార్గదర్శకుడు ఏమని వాగ్దానం చేయాలంటే, నేను ఎన్నటికీ మిమ్మల్ని విడువను, ఎడబాయను.
international secretary commissioner Edward Hill and Shelley Hill ఈ యొక్క నెల్లూరు పట్టణాన్ని దర్శించారు. వారు నిన్నటి దినమున మద్రాస్ నుండి ఈ ప్రాంతానికి వచ్చి, వారు లండన్ ముఖ్య స్థానంలో పనిచేస్తున్న వారు 2 రోజులు నెల్లూరు పట్టణాన్ని సందర్శించి నెల్లూరు పట్టణంలో 2 ప్రాముఖ్యమైనటువంటి మీటింగ్స్ను ఏర్పాటు చేయటం జరిగింది.
ఆయనే యేసు క్రీస్తు మార్గముగా ఉన్నాడు. చివరి ఆ చిత్రంలో చివరి భాగం ఏమిటంటే,
నిన్నటి దినమున ఈ యొక్క చర్చి కాంపౌండ్లో యవనస్తులకి మీటింగ్ని ఏర్పాటు చేశారు.
యేసు క్రీస్తు మనకు విధిని బాధ్యతను ఇస్తూ ఉన్నాడు.
ఈ యవనస్తుల సదస్సులో దరిదాపుగా 4 రాష్ట్రాలు, Karnataka, Tamil Nadu, అలాగే తెలంగాణ, ఆంధ్రప్రదేశ్
Because it's not Jesus who has his
మీరు ఆ పటాన్ని చూసినప్పుడు ఆ యొక్క చక్రాన్ని యేసు కాదు, ఒక బాలుడు నడుపుతూ ఉన్నాడు.
నుండి 700 మంది యవనస్తులు, యవనంతరాలు పాల్గొన్నారు. అలాగే ఈరోజు 4 రాష్ట్రాల నుండి 600 మంది పాస్టర్స్ ఈ సమావేశంలో పాల్గొన్నారు. ఈ సమావేశానికి రాష్ట్రీయ నాయకులు colonel Yakub మసీ వారు నాయకత్వం వహించారు.
got a plan for us. He has a purpose for us. He has a ministry for us, but that he expects us to be our part as well.
వారికి సహాయకులుగా లెఫ్టినెంట్ కల్నల్ స్టాలిన్ మాసిలమని సపోర్ట్ చేశారు.
ఆయన మన ఎడల ఉద్దేశం కలిగి ఉన్నాడు, మన ఎడల మంచి ప్రణాళికలు కలిగి ఉన్నాడు.
ఈ యొక్క కార్యక్రమము నెల్లూరు దర్గామెట్ట చర్చిలో జరిగింది.
ఆయన తన బిడ్డలమైన మనము తన యొక్క పరిచర్యలో ముందుకు చక్కగా వెళ్ళాలని ఆయన మార్గదర్శనం కలిగి ఆయన మంచి ఉద్దేశం కలిగి ఉన్నాడు.
స్థానిక సంఘ పెద్దలు, అలాగే ఈ యొక్క నెల్లూరు ప్రాంతంలోని అనేక సంఘాల సంఘ పెద్దలు ఈ యొక్క కార్యక్రమానికి వారి సహాయ సహకారాలు అందించారు. ఈ సందర్భంగా మీడియా వారికి, నెల్లూరు ప్రజలకు రక్షణ సైన్యం తరపున ఈ యొక్క సంతోషకరమైన వార్తను తెలియచేయడానికి నేను ఎంతగానో సంతోషిస్తూ ఉన్నాను.
యేసుక్రీస్తు.